న్యాచురల్ రెమెడీస్ ఏమైనా ఉంటాయా నులు పురుగులు తగ్గించడానికని ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి ప్రకృతి ప్రసాదించిన ఒక ఆకు బాగా ఉపయోగపడుతుంది, కుపింట ఆకు. ఈ ఆకుల్ని మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, మార్కెట్లో కూడా ఆయుర్వేదం షాపుల్లో ఉంటాయి కుపింట ఆకులు. ఈ కుపింట ఆకుల్ని తీసుకొచ్చి నీళ్ళల్లో వేసి మరిగించి డికాక్షన్ చేసి ఆ డికాక్షన్ని నలభై యాభై ఎంఎల్ అట్లా కనుక త్రాగితే ఈ నులు పురుగులు చనిపోతాయని సైంటిఫిక్గా రుజువు చేయబడిందన్నమాట. ఈ రకంగా పరిశోధన ద్వారా నిరూపించిన వారు పద్నాలుగు పరిశోధనల సారాంశాన్ని సంగ్రహించి మనకు అందిస్తున్న వారు రెండు వేల పదిహేడో సంవత్సరంలో University of Technology Malaysia Malaysia దేశం వారి పరిశోధన చేసి నులు పురుగుల్ని చంపటానికి కుపింటాకు బాగా ఉపయోగపడుతున్నది అని ఇవ్వటం జరిగిందనమాట.